ఛానలుకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆమె మరెవరో కాదు. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి? ఒక స్త్రీ వల్ల వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి? ఆ స్త్రీ ఎవరు? అలాగే వీరి జీవితంలో మిగిలిన అంశాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి? ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి సింహరాశివారు ఎటువంటి దేవతారాధన చేయాలి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. వీరు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణిస్తారు. జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లే సూచనలు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే సింహరాశివారు అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. విభిన్నతకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. టీవీ, నాటక రంగాలంటే వీరికి అత్యంత ఆసక్తి. సదా విద్యార్థిగా ఉండటమే తమ యొక్క హాబీ అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించటానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. అయితే మరో నలభై ఎనిమిది గంటల్లో వీరి యొక్క జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆ యొక్క మార్పులకు కారణం మీ జీవితంలోని ఒక స్త్రీ అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా పెళ్లైన వారికి మీ యొక్క జీవిత భాగస్వామి, అంటే పురుషులకి మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, స్త్రీలకి మీ యొక్క తల్లి కావచ్చు, మీ తోబుట్టువు కావచ్చు. ఇలా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. ఆ మార్పులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అంటే ఒకవేళ మీరు ఉద్యోగార్థులు కనుక అయినట్లయితే మీ జీవితంలో ఈ సమయంలో ఒక చక్కటి ఉద్యోగ అవకాశం తన మూలంగా మీకు వస్తుంది. అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు. అంటే మీ యొక్క తల్లి మూలంగా మీకు ఏ విధంగా ఉద్యోగం వస్తుందని మీరు భావించవచ్చు. కానీ తను ఎవరితో అయినా ఈ విషయం గురించి చర్చించడం ద్వారా వారు మీకు ఏదైనా ఉద్యోగ అవకాశం కల్పించవచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా కూడా మీకు ఇటువంటి అవకాశం రావచ్చు. మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆ యొక్క మార్పులకు కారణం మాత్రం మీ జీవితంలో మీ తల్లి కానీ, మీ తోబుట్టువు కానీ, మీ కుటుంబ సభ్యురాలే ఎవరో ఒకరు అయి ఉంటారు. ఈ విధంగా చక్కటి మార్పులు కలగబోతున్నాయి. ఆ మార్పులు కూడా మీకు చాలా సానుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో అత్యద్భుతమైన ఫలితాలను వారు పొందుకుంటారు. విదేశాలకు వెళ్ళటానికి ఆర్థికంగా డబ్బు సమకూరక మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమయంలో తన మూలంగా మీకు డబ్బు రాక అనేది కనిపిస్తుంది. అంటే తను ఎవరి దగ్గరనైనా డబ్బు అప్పుగా తీసుకోవటం కావచ్చు, లేకపోతే తన మూలంగా మీకు ఆర్థిక మద్దతు లభించటం. ఈ విధంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీరు అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే వ్యాపారంలో పెట్టుబడి కోసం, వ్యాపార విస్తరణ కోసం మీరు డబ్బు సహాయం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే తన మూలంగా అటువంటి సహాయం మీకు లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా పనుల మూలంగా పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయలేక ఎంతో స్ట్రెస్కి లోనవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ యొక్క మద్దతు మీకు లభిస్తుంది. తను మానసికంగా మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. ఈ విధంగా మీ జీవితంలో నూతన ఉత్సాహంతో, రెట్టించిన ఆత్మవిశ్వాసంతో మీరు పనిచేస్తారు. అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరికి ఉన్నటువంటి మనస్తత్వం కొత్త పరిస్థితులకు తగ్గట్టుగా కలిసిపోవటం, దీనివల్ల ప్రత్యేక ఆరోగ్య సమస్యలు అంటూ వీరికి ఏమీ ఉండవనే చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్యంపై కూడా ఎప్పుడూ శ్రద్ధను వహిస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి జీవితంలో సంతోషానికి కొదవ అనేది ఉండదు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఆరోగ్యానికి మించిన సంపద లేదని అర్థం. అందుకే వీరు జీవితంలో అనారోగ్య సమస్యలను తక్కువగా చూస్తూ ఉంటారు. అలాగే సాధు స్వభావం కలవారు కాబట్టి పక్కవారు చెప్పిన విషయాలను అనుసరించటానికే ఇష్టపడుతూ ఉంటారు. పరాయి వారిని ఎప్పుడూ కూడా దూషించటానికి దూరంగా ఉంటారు. దీనివల్ల వీరికి లాభదాయకంగా ఉంటుంది. కొత్త వారిని ఎప్పుడూ కూడా సొంత వారిలాగే చూస్తూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఈ సమయంలో చూసినట్లయితే భాగస్వాముల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే మీ యొక్క భాగస్వాములతో మీకున్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. ఈ విధంగా మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పులకు కారణం మాత్రం మీ జీవితంలోని మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ, తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి కావచ్చు. ఇలా స్త్రీలకు కానీ పురుషులకి కానీ మీ జీవితంలోని ఒక స్త్రీ కారణంగానే మీ జీవితంలో అత్యంత భారీ మార్పులను ఈ సమయంలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక ముందు మీరు ఎన్నో అద్భుతమైన అవకాశాలను కూడా పొందుకుంటారు. కెరియర్ పరంగా ఉన్నత అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. మీరు ఆశించిన సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. ఆశించిన సంస్థల్లో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా కూడా గణనీయమైన పెరుగుదలను మీరు చూడబోతున్నారు. ఈ సమయంలో మీరు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకోవటంలో ఆ యొక్క స్త్రీ యొక్క మద్దతు, తన యొక్క సపోర్ట్ మీకు ఎంతగానో లభిస్తుంది. తను మంచి మంచి సలహాలను మీకు అందిస్తారు. ఈ విధంగా మీ జీవితంలో మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా అత్యద్భుతమైన మార్పులను చూడబోతున్నారు. భవిష్యత్తుకు సంబంధించి చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవితం మంచి మలుపు తిరగటానికి ఈ సమయం చాలా కీలకంగా పరిగణించబడుతుంది. అంటే మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. మీకు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో అంటే సింహరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అంశాల్లో ప్రతికూలతలు కూడా ఉంటూ ఉంటాయి. అంటే ఇరుగు పొరుగు వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క బంధువులకి దూరమయ్యే పరిస్థితులు రావచ్చు. అలాగే తోటి ఉద్యోగస్తులతో, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి, వినియోగదారులతో కూడా మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో అనారోగ్య సమస్యల కారణంగా మీరు కొంత ఇబ్బందికర పరిస్థితిని కూడా ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయాల్లో సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పరిహారాలు ఈ యొక్క అంశాలను అంటే మీకు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మారుస్తాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారు వారికి ఉన్న ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ముసలి వారికి, రోగగ్రస్తులకు ఎప్పుడు కూడా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. మీ యొక్క తల్లిదండ్రుల ఆశీస్సులు ఎప్పుడూ కూడా పొందుతూ ఉండాలి. మరియు వారి పట్ల మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మీరు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తే కనుక అది మీకు జీవితంలో ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. అలాగే సింహరాశి జాతకులు ఎప్పుడూ కూడా ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఎందుకంటే మీ పాలక గ్రహం సూర్యుడు కాబట్టి సింహరాశి వారు ఎప్పుడూ కూడా పాలక గ్రహమైన సూర్య భగవానుడికి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి నీటిని సమర్పించినట్లయితే సూర్యుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతికూలంగా ఉన్న అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే సింహరాశి వారు వారి జీవితంలో ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయటానికి ముందు వరుసలో ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా వీరికి మేలు చేస్తుంది. అలాగే వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. ఇటువంటి రంగు దుస్తులు ధరించటం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. ఆదివారం మరియు సోమవారం వీరికి బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణ్యాన్ని తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వచ్చే మార్పులు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, అలాగే ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.